కోటి కలల కొత్త రాజధాని అమరావతి. రాజధానిలో భూమిపైన పెట్టుబడి పెట్టడం తెలివైన నిర్ణయం. మొన్నే హైదరాబాద్లో ఎకరం 100 కోట్లు పలికిందని మనం అందరం విన్నాం కదా. ఇప్పుడు మనం పెట్టే లక్షలు కోట్లై తిరిగి వచ్చే అవకాశం మనకి తీసుకొచ్చింది కేబీపీ డెవలపర్స్. ఇదేదో చిన్న కంపెనీ అనుకోవద్దు. అమెరికాలో 11,000 ఎకరాల భూమి కలిగిన అమెరికా ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన సంస్థ. ఇప్పుడు ఈ కేబీపీ డెవలపర్స్ వారు పుట్టిన ఊరుకు ఏదైనా చేయాలి అనే సంకల్పంతో అమరావతి రాజధానిలో కాజా టోల్ గేట్ సమీపంలో ట్రై సిటీ పేరుతో గేటెడ్ విల్లా కమ్యూనిటీ కట్టబోతున్నారు. ఈ వెంచర్లో మనం భూమి మీద కావాలంటే భూమి పైన పెట్టుబడి పెట్టొచ్చు, విల్లా కావాలి అంటే కూడా వాళ్లే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అమెరికా స్థాయి ఎమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్తో మన కొత్త రాజధానిలో ఎవ్వరు ఇవ్వనంత తక్కువ ధరలకే అందిస్తున్నారు. కేబీపీ డెవలపర్స్ మీ భవిష్యత్తుకు భవ్యమైన భరోసా. మరి ఇంకెందుకు ఆలస్యం, సైట్ విజిట్ కోసం స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి.